హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇవా చూసారా డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో, చాలా వచ్చినాయండి. ఆ టేపు గోడ వైపు సరిగ్గా కనిపించట్లేదు. ఇగోండి చూడండి, నిన్న బాగా విడుచుకున్నాయండి, ఇవాళ ముడిసిపోయినాయి ఫ్లవర్స్. ఇవన్నీ ఫ్లవర్సే, ఒక ఐదారు కాయల వరకు ఉన్నాయండి ఫ్లవర్స్ తోటి. ఇగోండి ఇవన్నీ ఫ్లవర్సే. ఇవన్నీ ఎదిగితే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ చాలా వస్తాయి. ఇప్పుడు రెండు ఉన్నాయండి, హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఒకటేమో చీమలు పట్టేసినాయండి, ఒకటి బాగానే ఉంది ఫ్రెష్గా. చీమలు పట్టినా కానీ లోన బాగానే ఉంటుంది చూడండి. ఇవన్నీ కట్ చేసి చూపిస్తున్నాము ఎన్ని మొక్కలు అయినాయో. ఫ్రెష్గా ఉంది చూసారా ఎంత బాగుందో, పింక్ కలరు, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి తింటే మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. అస్తమాట మనకి పది రోజులకు ఒకసారి హార్వెస్ట్ వస్తుందండి డ్రాగన్ ఫ్రూట్. ఒకటో రెండో కనీసం నాలుగు అలా అలా వస్తున్నాయండి. ఈసారి ఒకేసారి వస్తాయండి, చాలా ఉన్నాయి చూడండి. ఎన్ని ముక్కలు అయినాయి, రెండు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్.